నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది పీచ్ కలర్ శారీ అనమాట. ఇది ఆల్రెడీ బాగా ట్రెండ్ అయిన శారీ అనమాట. ఈ శారీని చూసి ఇంకా నెక్స్ట్ ఒక్క మాట కూడా రాకూడదు, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట శారీ. కొన్నారని చెప్పేసి స్పెషల్గా అడుగుతారనమాట, అంత బాగుంటుంది శారీ. ఇలాంటి శారీస్ ఏంటంటే నైట్ పార్టీస్కి చాలా బాగుంటాయి. పళ్ళు పాట చాలా బాగుంది వర్క్ అయితే. Hello guys, welcome to Naazrafi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయిన శారీస్ అనమాట. అన్ని పార్టీ వేర్ శారీస్, మంచి మంచి కలెక్షన్. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియోలో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ శారీ అనమాట. నేను ఈ శారీని లైవ్లో చూసి బై చేశాను. అండ్ లైవ్లో ఉన్నందువల్ల కొంచెం డిస్కౌంట్ బాగానే వచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ వచ్చేసి Jimmy Choo, space silk and Fendi silk అనమాట. ఈ శారీ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అనమాట. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంది. ఓవరాల్ శారీ మొత్తం ఇలానే ఉంటుందన్నమాట. కింద బార్డర్లో 2 టోన్ శారీ. రేటింగ్ వచ్చేసి 4.2 ఉంది. ప్రైస్ వచ్చేసి 1100. ఇలా మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా క్రష్డ్ అయితే ఉంటుంది, బాగా క్రష్డ్ ఉంటుంది అనమాట. శారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చి సపరేట్గా ఇచ్చారు. నా సైడ్ నుంచి అయితే ఇది good fabric, good design and good colour అనే చెప్తాను. సూపర్గా ఉందన్నమాట. ఈ శారీని ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా బాగా ట్రెండ్ అయిన శారీ అనమాట. ఈ శారీని చూసి ఇంకా నెక్స్ట్ ఒక్క మాట కూడా రాకూడదు, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట శారీ. ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. శారీ కలర్ అయితే పర్పుల్ కలర్, ఇలా బటర్ఫ్లై డిజైన్ అయితే ఉందన్నమాట. బటర్ఫ్లై డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఇవి వచ్చేసి zircon stones, 2 tone sari. Rating అయితే 4.2 ఉంది. ప్రైస్ అయితే నాకు అరౌండ్ 886 అయితే పడింది. ఇంత మంచి క్వాలిటీ meeshoలో దొరుకుతుంది అంటే వెంటనే గ్రాప్ చేసేసుకోవాల్సిందే. వీటి లింక్స్ అన్నీ నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. బార్డర్లో ఇలా ఉంటుందన్నమాట శారీ, కింద మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చారు. ఇలా మనం దీన్ని స్లీవ్స్ కన్నా పెట్టి కుట్టించేసుకోవచ్చు, లేకపోతే నెక్ కన్నా పెట్టి కుట్టించేసుకోవచ్చు. సింపుల్ అండ్ సోబర్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది పీచ్ కలర్ శారీ అనమాట. ఇది ఆల్రెడీ బాగా ట్రెండ్ అయిన శారీ అనమాట ఇన్స్టాగ్రామ్లో. ఇలా మనకి బీడ్స్తో డిజైన్ అయితే చేశారు అండ్ స్కాలప్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మధ్య మధ్యలో స్టోన్స్ అయితే ఉన్నాయన్నమాట. షుగర్ స్టోన్స్, షుగర్ బీడ్స్ ఏదో చెప్తారు కదా, అవి ఉన్నాయి. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది.
బాగుంది. ప్రైస్ అరౌండ్ నాకు 1020 పడింది. ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ మొత్తం సేమ్ ఇలానే ఉంటుంది, కింద మాత్రమే ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాండీ సిల్క్, సూపర్గా ఉందన్నమాట. మనం కళ్ళు మూసేసుకొని బై చేయొచ్చు. నేను బాగుంటే బాగుంది అని చెప్తాను, లేకపోతే లేదు అని చెప్తాను అనమాట. ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇలా మనం స్లీవ్స్ కన్నా వేయించేసుకోవచ్చు, లేకపోతే నెక్ డిజైన్ అన్నా చేయించేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫెస్టివ్ సీజన్ కాబట్టి డెఫినెట్గా యంగ్స్టర్స్ అందరూ బై చేయొచ్చు. ఇవి సూపర్గా ఉంటుందన్నమాట. వీటిలో కలర్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. లింక్స్ అన్ని నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈ శారీ అయితే నా ఫేవరెట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదన్నమాట. ఈ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నేను ఇది లైవ్లో చూసి చాలా బాగా నచ్చి ఆర్డర్ అయితే పెట్టాను. ఇది మొత్తం లేస్ బార్డర్ అటాచ్ అయిందనమాట స్పేస్ సిల్క్ శారీకి. Space silk, Fendi silk and Jimmy Choo కొంచెం సిమిలర్గానే ఉంటుంది కాబట్టి ఇది స్పేస్ సిల్కా లేకపోతే జిమ్మిచూ నాకు పర్ఫెక్ట్గా తెలియదు. బట్ శారీ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. అండ్ దీంట్లో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే బ్లౌజ్ అనమాట. ఇది మొత్తం పళ్ళు పార్ట్. ఇలాంటి శారీస్ ఏంటంటే మ్యారేజెస్కి చాలా బాగుంటాయి, నైట్ పార్టీస్కి చాలా బాగుంటాయి అనమాట. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్గా బై చేయొచ్చు ఈ శారీ. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి సూపర్బ్ అనాలి. ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఉందో బ్లౌజ్కి చూసారా, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది వర్క్. ఈ బ్లౌజ్ మనం మంచిగా డిజైన్ చేసి వేసుకుంటే అసలు ఎవరు గెస్ట్ చేయలేరు ఈ శారీ మనం meeshoలో కొన్నామని చెప్పేసి. ఇంకా ఎక్కడ కొన్నారని చెప్పేసి స్పెషల్గా అడుగుతారనమాట. అంత బాగుంటుంది ఈ శారీ. ఈసారి తెప్పించిన శారీస్ అన్ని నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఫ్యాబ్రిక్, డిజైన్, కలర్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. వీటి లింక్స్ అన్ని నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, డెఫినెట్గా చెక్ చేయండి. ఇలాంటి శారీస్ ఏంటి అంటే తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూ ఉంటాయి. ఈ శారీ కోసం నేను చాలా రోజుల నుంచి చూస్తుంటే డెఫినెట్గా బై చేయాల్సిన శారీ అనమాట ఇది. ప్రైస్ అరౌండ్ 1020 పడింది అనమాట. ఒక టెజల్ ఇచ్చారు ఈ సైడ్, ఈ కార్నర్కి ఆ కార్నర్కి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఆల్రెడీ ఈ శారీని మీరు ప్రీవియస్ వీడియోలో చూసి ఉంటారు. డీటెయిల్గా చూపిద్దామని చెప్పేసి మళ్ళీ ఈ శారీని కూడా చూపిస్తున్నాను అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచూ. ఎంత బ్యూటిఫుల్గా వర్క్ ఉందో చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. చాలా బాగుంది వర్క్ అయితే. దీన్ని మనం ప్రాపర్గా బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే అద్రిపోతుంది అనమాట. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? డెఫినెట్లీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.